ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా భద్రాచలంలో ఘన నివాళులు. మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా భద్రాచలం పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పణ కార్యక్రమం నిర్వహించారు. భద్రాచలం బ్రిడ్జ్ సెంటర్లో ఉన్న ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నేతలు గౌరవ నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు పరిమి శ్రీనివాస్, నాయకులు ఆదినారాయణ, శ్రీనివాస్ గౌడ్, తమ్ముళ్ల వెంకటేశ్వరరావు, కాపుల శ్రీను, సాంబయ్య, రామ్మోహన్ రెడ్డి, సరిత తదితరులు పాల్గొన్నారు.
మాజీ ప్రధాని 41వ వర్ధంతి సందర్భంగా ఇందిరాగాంధీ గారి విగ్రహం దగ్గర కాంగ్రెస్ కార్యకర్తలందరూ, మండల కాంగ్రెస్, పట్టణ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ అందరూ కలిసి ఈరోజు వారికి నివాళులర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, దేశంలోనే మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా దేశాన్ని పాలిస్తూ అనేక సంస్కరణలు దేశంలో ఆమె ప్రధాని బాధ్యతలు చేపట్టినప్పుడు దేశం అల్లకల్లోలంగా ఉంది. ఆ రోజుల్లో భారతదేశాన్ని ఒక గాడి మీద తెచ్చి దేశాన్ని అంతా ఒకే తాటిపైకి నడిపించిన మహోన్నత వ్యక్తి ఇందిరాగాంధీ గారు. మరి ఆమె మరణం కూడా అకాల మరణం. మరి కొంతమంది ద్రోహులు వారిని అకాల మరణం చెందడం జరిగింది. మరి వాటికి చింతిస్తూ ఈరోజు ఆమెకి కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులర్పించడం జరుగుతుంది.
ఈరోజు ఇందిరాగాంధీ 41వ వర్ధంతి సందర్భంగా ఈ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ బొమ్మకి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా కాంగ్రెస్, కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్, సేవాదళ నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. ఇందిరాగాంధీ గారు అంటేనే ఉక్కు మహిళ అనే పేరుంది. ఆ గరీబీ హఠావో అనే నినాదంతో ఆవిడ ముందుకు వచ్చింది. అదే విధంగా ఆవిడ చేసే కార్యక్రమాలు ఇవన్నీ ఏంటో నచ్చగా ఆవిడ్ని హతమార్చారు కొంతమంది దుండగులు. ఈరోజు ఆవిడ నివాళులు అర్పిస్తూ ఘన నివాళులు అర్పిస్తున్నాం.
ఈ రోజున భారత మాజీ ప్రధానమంత్రి, భారత ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారి 41వ వర్ధంతిని భద్రాచలం పట్టణంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ, మహిళా కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, ఐఎన్టీయూసీ, సేవాదళ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ అనేక రంగాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశం ఈ రోజున సుభిక్షంగా ఉంది. ఈ దేశం ఈ రోజున ఒక తాటి మీద ఉందంటే దానికి ఇందిరాగాంధీ గారు చేసినటువంటి కృషి మాత్రమే ఉంది తప్ప, ఈ రోజున చాలామంది గొంతు చింపుకుంటా ఉన్నారు మేమేదో దేశాన్ని ఉద్ధరించామని. ఈ దేశంలో పేదరిక నిర్మూలన కోసం 21 సూత్రాల ఆర్థిక పథకాన్ని అమలు చేసి, అట్లా గరీబీ హఠావో నినాదంతోనే బ్యాంకుల్ని జాతీయకరణ చేసి అనేక రకమైన సంస్కరణలకి మేల్కొల్పినటువంటి ఇందిరాగాంధీ గారు మరణించడం ఈ దేశానికి తీవ్రమైనటువంటి లోటు. ఆ రోజున ఉగ్రవాదులు జరిపినటువంటి దాడిలో తన అంగరక్షకులే ఉగ్రవాదులుగా మారి ఆమెను హతమార్చారు. ఇట్లాంటి సంఘటన భారతదేశంలో ఈ గాంధీ కుటుంబం ఈ దేశం కోసం ఎంతో త్యాగం చేసింది. ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారిని ఎవరైనా సరే, ఇక్కడున్న నెహ్రూ గారు, ఆ రోజున నెహ్రూ గారు ఈ దేశం కోసం త్యాగాలు చేసి జైళ్ళకి వెళ్ళి చివరికి ప్రాణాలు అర్పించినటువంటి ఈ కుటుంబం కాంగ్రెస్ పార్టీలో ఉండటం ఈ దేశానికి గర్వకారణం. ఆమెకు ఈ రోజున ఘనంగా నివాళులు అర్పించే దీనికి వచ్చినటువంటి అందరికి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మహిళా కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, అట్లానే అనేక రంగాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటాం.